విజయదశమి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ఆ అమ్మవారిని మీరందరూ కూడా ఈ పదకొండు రోజుల పాటు ఎవరైతే అమ్మవారిని అర్చించారో వారందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఎవరైతే ఈ యొక్క దసరా ఉత్సవాలు చేసుకోలేకపోయారో వారందరికీ కూడా మరొక వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే చూసినట్లయితే దసరా శరన్నవరాత్రుల్లో పదకొండో రోజు, అలాగే ఈరోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా మనకు అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉంది విజయవాడలో. అలాగే మన శాంతి నిలయంలో కూడా అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా అలంకారంలో దర్శనాన్ని ఇస్తుంది. ముందుగా అయితే గణపతి పూజ ఇవన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా చేసుకున్నాము. తర్వాత అమ్మవారి యొక్క అలంకారం చేశాము. అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అలంకరించడం జరిగింది. ఆ తర్వాత అమ్మవారికి విశేషమైన పూజా కార్యక్రమాలు ఉదయం జరిగినాయి. అలాగే ఈ సమయంలో ఇప్పుడు అమ్మవారి యొక్క సెమీ పూజ అనేది ఉంటుంది. ఆరు గంటలకు ఆ సెమీ పూజ కూడా చేయటం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కూడా చాలా బాగా జరిగింది. అది కూడా వీడియో పెడతాను మీకు. అలాగే అమ్మవారి యొక్క ఈ పూజల్లో ఈ పదకొండు రోజుల పాటు వీడియోలు చూసిన వారందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా సరే ఒక్క వీడియో మిస్ అయినా తప్పకుండా అన్ని వీడియోలు ఒక్కసారి నా కోసం చూస్తారని నేను భావిస్తున్నాను. ఇక్కడ గణపతి పూజ అయిపోయిన తర్వాత పుణ్యాహవాచనం జరుగుతుంది. పుణ్యాహవాచనం తర్వాత అమ్మవారికి అమ్మవారి ఆవాహన పూజ, అమ్మవారికి షోడశోపచార పూజ, అలాగే అమ్మవారి యొక్క అంగపూజ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ పూజలన్నీ కూడా కంప్లీట్ అయినాక అమ్మవారికి నివేదన ఇవన్నీ కూడా కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వర్తించడం జరిగింది. అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. ఆ జగన్మాత ఈరోజు రాజరాజేశ్వరి దేవిగా ఆ ఆఖరి రోజు దర్శనమిస్తుంది. ఈ అలంకార దర్శనాలన్నీ కూడా ఈ రోజుతో పూర్తవుతాయి. రేపు శుక్రవారం సందర్భంగా అమ్మవారు దుర్గాదేవిగా మనకు అనుగ్రహాన్ని కలిగిస్తారు. నేనైతే శనివారం రోజు అమ్మవారి యొక్క ఉద్వాసన చెప్పబోతున్నాను కాబట్టి రేపు అమ్మవారు దుర్గాదేవిగా విజయవాడ కనకదుర్గగా ప్రత్యేకంగా మనకు దర్శనం ఇస్తుంది కాబట్టి రేపు కూడా మీరు వీక్షిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క నవరాత్రుల్లో తొమ్మిది అలంకారాలు చేయాలా లేదా అనేది అనేది చాలామంది డౌట్గా ఉంటుంది. ఈ తొమ్మిది అలంకారాలు చేయాలా నిజంగా అంటే కాదండి. ఇక్కడ మనం ఈ దసరా నవరాత్రుల్లో ఒకే అమ్మవారిని పూజిస్తాం. ఆ అమ్మవారు ఎవరో కాదు, దుర్గాదేవి. మీకు ఇష్టమైతే దుర్గాదేవిని పూజ చేసుకోండి, లేదా లక్ష్మీదేవి, లేదా సరస్వతీదేవి. ఆమె మూలం, ఆ మూల దేవతకు ఆ యొక్క అవతారాల్ని చూపించినట్లుగా వేసినట్లుగా అనుకుని చేయటం. మూలము అమ్మవారు ఎవరైతే మనం పెట్టుకున్నామో ముందు ఆ అమ్మవారికి అర్చన చేసిన తర్వాత ఆ రోజు ఏ అలంకారం వస్తుందో ఆ అమ్మవారి యొక్క అర్చన చేసుకోవాలి. అంటే మనం ఇప్పుడు నేనైతేనండి దుర్గా అమ్మవారిని పెట్టాను, విజయవాడ కనకదుర్గాదేవి కాబట్టి ఆ అమ్మవారికి ముందు అమ్మవారి యొక్క నామాలతో పూజ చేసి ఆ తర్వాత ఆ రోజు ఏ అయితే అలంకారం ఉంటుందో ఆ అలంకారంలో అమ్మవారిని దర్శనం చేసుకోవటం జరుగుతుంది. మన శాస్త్రంలో కూడా ఏముందంటే కనుక రోజుకొక అలంకారం అనేది లేదు, కాకపోతే అది మన భావన చేత అమ్మవారిని చేయటం జరుగుతుంది కాబట్టి. అయితే ఇక్కడ విజయవాడని ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా ఆ అమ్మవారికి ఎప్పటి నుండో వస్తుంది కాబట్టి, అనాదిగా వస్తుంది కాబట్టి ఆచారం ప్రకారం అలంకారాలు వేయటం జరుగుతుంది. కానీ మామూలుగా మూలమూర్తి ఎవరైతే ఉన్నారో ఆ మూర్తికే మనం ఈ నవరాత్రులు అయితే చేసుకుంటాము. అలాగే ఈ అవతారాలు మనకి అవతారం అని కూడా అనకూడదు. అవతారం అంటే కనుక ఆ యొక్క లోకాల్లో అది ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క అవతారంలో వస్తారు కాబట్టి అది అవతారం వేరు, ఈ అలంకారాలు వేరు. అమ్మవారి యొక్క అమ్మవారే అనేక రూపాల్లో వచ్చి మనని అనుగ్రహిస్తుంది కాబట్టి అదే మనం ఈ దసరా నవరాత్రులు ఒకే అమ్మవారిని పెట్టుకుని రోజు అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు చేయాలి అంటే కనుక చాలామందికి ఏంటంటే ఏకాగ్రత ఉండదు. అలాగే అంటే పిల్లల్లో పిల్లలకు కానీ కొంచెం పెద్దవాళ్ళకి కానీ ఏంటంటే కనుక రోజుకు ఒక అలంకారం చేసినట్లయితే వాళ్ళకి కూడా ఓహో ఈరోజు ఈ అలంకారం, ఈ అలంకారం ప్రత్యేకత, ఈ అమ్మవారి గురించి తెలుస్తుంది పిల్లలకి కానీ అక్కడ వచ్చే వాళ్ళందరికీ కూడా ఈ అలంకారం ఎందుకు చేస్తారు, ఈ అలంకారం ఎందుకు చేస్తారని తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల్ని అలంకారపరంగా చేస్తారు. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిగా, కానీ మూల రూపం ఎవరైతే మనం పెట్టుకున్నామో ఆ అమ్మవారే మూలం, మిగతా ఇవన్నీ కూడా అలంకారప్రాయంగా వేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ దసరా శరన్నవరాత్రులు ఈ ఈ విధంగా పూర్తయిన ఈ సంవత్సరం చాలా ఆనందాన్ని కలిగించాయి. ఈ సంవత్సరం చాలా బాగా జరుపుకున్నామని మేము అనుకున్నాము. మీకు కూడా ఎలా అనిపించింది ఈ దసరా నవరాత్రులు ఈ సంవత్సరం అనేది కామెంట్ చేయండి. పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం కొంచెం బాగా జరిగినాయి అలా అనుకోవటమేనండి. కానీ ఈ ప్రతి సంవత్సరం కూడా ఒకేలాగా జరుగుతాయి. కాకపోతే మన భావన ఏంటంటే కనుక ఈ సంవత్సరం బాగా జరిగినాయి, ఈ సంవత్సరం కంటే ఇంకా బాగా చేయాలనే కాన్సెప్ట్లో ఉంటాం కాబట్టి మనం అలా సర్దుకుపోవటమే. కానీ ఈ సంవత్సరం మాత్రం దసరా ఏదైనా కానీ ఈ సంవత్సరం మాత్రం దసరా శరన్నవరాత్రులు బాగా జరిగినాయని నేను భావిస్తూ ఉన్నాను. చాలా బాగా జరిగినాయి. అలాగే వ్యూస్ కూడా చాలా పర్వాలేదండి. పోయినసారి మీద పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం దసరా నవరాత్రులు వీడియోలు చాలా బాగా వెళ్ళినాయి. మీలోకి అందరూ కూడా చూస్తున్నారని నేను భావిస్తున్నాను. ఎవరైతే వీడియోలు మిస్ అయ్యారో వారు తప్పకుండా వెళ్ళి చూడండి. లేదు అంటే కనుక నేను ప్లేలిస్ట్ అయితే పెట్టాను. ప్లేలిస్ట్లో చక్కగా అమ్మవారు ఒక్కటి పెట్టుకుంటే చాలు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి దసరా నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదులో వచ్చినవన్నీ కూడా లైన్లో వస్తూ ఉంటాయి కాబట్టి అలా కూడా మీరు వీక్షించవచ్చు. అంటే మీరు స్కిప్ చేయకు స్కిప్ చేయాల్సిన పని లేదు. అది పెడితే ఒకదాని తర్వాత ఒకటి ఒకటి వస్తూ ఉంటుంది. అలా కూడా చేసుకోవచ్చు చూడండి. ఈ విధంగా అమ్మవారికి ఈరోజు కేసరి, అలాగే చలిమిడి వడపప్పు పానకం, పొంగలి, పులిహార, గారెలు, పూర్ణాలు అయితే నివేదనగా చేయటం జరిగిందండి. పళ్ళు ఇవన్నీ కూడా ఈరోజు అమ్మవారికి రాజరాజేశ్వరి దేవి రూపంలో ఉన్న కనకదుర్గమ్మకు ఈ యొక్క నివేదనలన్నీ కూడా చూపించడం జరిగిందండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.